రెండు నెలలకు పైగా క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ ముగిసింది. లీగ్ దశలో అద్భుత బ్యాటింగ్తో అదరగొట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ తుది జట్టు మెట్టుపై బోల్తా పడింది. బ్యాటింగ్, బౌలింగ్లో సమతూకడంతో తొలి మ్యాచ్ నుంచి దూకుడుగా ఆడిన కోల్కతా నైట్ రైడర్స్ టైటిల్ ఎగరేసుకుపోయింది. ఇప్పటి వరకు అత్యంత ఏకపక్షంగా సాగిన ఐపీఎల్ ఫైనల్ ఇదేనని చెప్పుకోవచ్చు. తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో కేవలం నూట పదమూడు పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. కోల్కతా పేసర్ల ధాటికి ఏ ఒక్క బ్యాటర్ కూడా నిలవలేకపోయారు. తర్వాత ఈ లక్ష్యాన్ని కేవలం పది పాయింట్ మూడు ఓవర్లలోనే చేరుకుంది కోల్కతా నైట్ రైడర్స్. దీంతో రెండు వేల పన్నెండు పద్నాలుగు తర్వాత ఇప్పుడు విజేతగా నిలిచింది. మూడోసారి టైటిల్ సాధించింది. మ్యాచ్ గెలుపోవడంలో కాసేపు పక్కన పెడితే రెండు నెలల కిందట జరిగిన డబ్ల్యూపీఎల్ ఫైనల్, ఇప్పుడు జరిగిన ఐపీఎల్ ఫైనల్ చాలా పోలికలున్నాయి. ఈ మేరకు రెండింటి మధ్య పోలికలను చూపెడుతూ నెటిజన్లు ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. ఇది యాదృచ్ఛికంగానే జరిగిందా, అసలు ఇది ఎలా జరిగిందంటూ ఆశ్చర్యపోతున్నారు. అచ్చం అలాగే ఉన్నాయి. అవేంటో ఒకసారి మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూపీఎల్ ఫైనల్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ సరిగ్గా పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లో నూట పదమూడు పరుగులు మాత్రమే చేసి ఆల్అవుట్ అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ ఫైనల్లో కూడా మొదట బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లోనే నూట పదమూడు పరుగులు మాత్రమే చేయడం గమనార్హం. అక్కడ ఇక్కడ టాస్ గెలిచిన కెప్టెన్లు ఇద్దరు ఆస్ట్రేలియాకు చెందిన వారే కావడం గమనార్హం. ఈ రెండు జట్లు ఓడిపోవడం మరో విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.